ఈ నజరుల్లా దర్గా అనేది 1944లో ఆయన వీలునామా రాస్తూ తన మసీదు మఠాన్ని కొనసాగిస్తూ ఎవరికి అమ్ముకోకుండా, ఇది ఎవరు తినేసేయకుండా, ఇది శాశ్వతంగా ప్రొద్దుటూరు ప్రజల యొక్క ముస్లిం సోదరులకు ఉపయోగపడాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన రాసిపోయాడు. ఇప్పుడు మనం అట్లా రాసేవాళ్ళం ఇక్కడ కూర్చునే వాళ్ళు ఎవరు లేరు. క్యా సాబ్ ఇప్పుడు ఇచ్చే వాళ్ళు అయితే ఎవరు లేరు. కాబట్టి పెద్దలు ఒక మంచి మనసుతో మానవునిగా జన్మించినాడు, ఈ దేశంలోకి ప్రపంచంలోకి వచ్చినాం, మళ్ళీ మనం పైకి పోతుంటాం. కాబట్టి వచ్చిన జన్మకు సార్థకత చేసుకొని మనము చనిపోవాలనే ఒక మంచి సంకల్పము 44లో ఆయన అంటే ఇప్పటికి దాదాపు 100 సంవత్సరాలు, 140 సంవత్సరాల కిందట ఆయన అటువంటి ఆలోచనతో ప్రొద్దుటూరు ప్రజల భవిష్యత్తు కోసం అది ఉపయోగపడాలని తన సొంత ఆస్తిని కొడుకులకు బిడ్డలకు ఎవరికి రాయించాల. ఇది ప్రజానీకానికి ఇక్కడ మఠం జరగాల, ప్రొద్దుటూరులో నిరంతరం అందుబాటులో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో రాయించాడు. మన కొడుకులు బిడ్డలు కాదని ఎవరు రాయించలేము. ఎంత గొప్పవాడో మనం ఆలోచించాలి. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని కోరుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏదో ఆయన రాయించిపోయినాడు, నేను ఏదో మనం చేసుకున్నామనే ఆలోచన లేకుండా అటువంటి గొప్ప వ్యక్తి మనమందరం చేతులెత్తి నమస్కరించినా కూడా మనము ఆయన స్వర్గంలో ఉన్న ఆయనకు చేరుతుందో ఏమో తెలియదు. కానీ అటువంటి గొప్ప వ్యక్తి నజరుల్లా గారు. ఆ కాలంలో చదువు లేదు, పెద్ద సంస్కారం లేదు, పెద్ద పట్టణం కాదు. అప్పుడు ఇంకా వ్యాపార కేంద్రంగా కొద్దిపాటిగా ఉండబడినప్పటికీ కూడా తన బిడ్డలకు కొడుకులకు ఇది ఇవ్వాలనుకుని ఏమాత్రం ఆలోచన లేకుండా ఇది ఒక ట్రస్ట్గా, నజరుల్లా ట్రస్ట్గానే శాశ్వతంగా నడవాలని కోరుకునే ఆ పెద్దలు ఎక్కడున్నారో ఆయనకు మనం చేతులెత్తి నమస్కరించాలి. అంత గొప్ప మనస్తత్వంతో ఈ యొక్క స్థలాన్ని ఏర్పాటు చేసిపోయినారు. దీంట్లో కూడా ఈ అగ్రిమెంట్లో ఏముందంటే ఎవరికి వాళ్ళ వారసులకు చెందేదానికి లేదు, రైట్ లేదు. ఎన్ని రోజులున్నా వాళ్ళు ఇక్కడ ఉండి దాన్ని చేసుకొని దానిని అదే ఇక్కడ దాన్ని మఠాన్ని అంత మసీదును నడుపుకుంటూ చేయాలని చెప్పినాడు. కానీ దీంట్లో వచ్చిన ఏ ఒక్క రాగి పైసాను కూడా వాళ్ళు ఎవరు తినాలని అనుకోవడం లేదు. మరి వాళ్ళు నాకైతే తెలియదు, మళ్ళీ వాళ్ళు ఇవి రాయించిన వాళ్ళలో ఎవరైనా బతుకున్నారో లేదైతే నాకు తెలియదు.
లేదు. కానీ వాళ్ళు కూడా వాళ్ళ తండ్రి తర్వాత దీన్ని ఏదన్నా అమ్మాల గిమ్మాలని పరాధీనం చేయాలనే ఆలోచన పెద్దగా లేదు. ఒకరిద్దరికి ఆలోచన వచ్చినప్పటికీ కూడా ఈ అప్పుడు ఉండబడిన ముక్తార్ గారు కొంతమంది పెద్దలు ఈ నజరుల్లా స్థలాన్ని అమ్ముకొని ఇక్కడ వాని వారసులు కొంత అమ్ముకొని తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారని, వాళ్ళు రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని అమ్ముకొని పోవాలని కొంతమంది ఇక్కడ వచ్చి బేరాలు చేయడము చూసుకోవడము కూడా జరిగినప్పటికీ కూడా అప్పుడు మరి నజరుల్లా ట్రస్ట్ అనేది ఈ అగ్రిమెంట్ తెచ్చి చూసిన తర్వాత ముక్తార్ గారు ఇది ప్రొద్దుటూరు ప్రజలకు శాశ్వతంగా రాసిపోయారన్న వాళ్ళందరూ వారసులు అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు, కొనుక్కునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని అంటే అప్పుడు దీన్ని ఎక్కడ ఎవరు కూడా అమ్ముకోకూడదు అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు నాకు బాగా తెలిసిన రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారిని పిలుచుకొని వచ్చినారు. వాళ్ళ ఉద్దేశం ఏమంటే నేనేదో రాజారెడ్డి చెప్తే వింటాననే ఉద్దేశంతోనో అవసరం వస్తే రాజశేఖర రెడ్డి గారితో చెప్పించాలనే కొడుకులకు బిడ్డలకు లేదా నీ కొడుకులకు బిడ్డలకు నీ ఆస్తులకు ఉండేది అమ్ముకునేదానికి నీకు హక్కు లేదా, నువ్వేంటో చెప్తావని చాలా గట్టిగా వాదించినాడు. అన్న మనం ఏమీ లేదు, ఈ అగ్రిమెంట్ మేరకే పోదాం మనం, దీంట్లో అయితే రైట్ లేదు, మనకు అమ్ముకునే దానికి హక్కు లేదు, ఇది నిరంతరము ప్రజల కోసమే ఉండాలనే దాని మీద ఆయన రాసిపోయినాడు అనేది చెప్తే చాలాసేపు వాగ్విదాలం ఇవన్నీ జరిగిన తర్వాత అది వాళ్ళు ఆయన వదిలిపెట్టేసి సరేనా మీకు వచ్చేటట్టు లేదని చెప్పి వెళ్ళిపోయినాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ భూమి ఈ స్థలం ఇక్కడనే ఉంది. ఇప్పుడైనా కూడా ప్రొద్దుటూరు ప్రజల ఆస్తి, ఎవరికి ఏం దీంట్లో సొంత వాళ్ళకి కానీ మన బయట వాళ్ళకి కానీ ఎవరికి హక్కు లేదు. అటువంటి హక్కు లేని ఈ ఆస్తిని ప్రొద్దుటూరు ముస్లిమ్స్ మరి ఏం మంచి పని చేయాలని ఆలోచిస్తున్నారు? మీరు ఆలోచన చేయండి, మీ ఆలోచనకు అనుగుణంగా మేము అన్ని రకాల సహకరిస్తాం.
బంధువులు కానీ వేరే వాళ్ళు కానీ కమిటీలకు వచ్చి డెవలప్మెంట్ కోసం ఎవరైనా ఉండొచ్చు.
అది ఇప్పుడు ఒక డెవలప్మెంట్ కమిటీ అనేది ఏర్పాటు అయిన తర్వాత కేవలం నిస్వార్థంగా వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి భోజనం తిని వచ్చే వాళ్ళని మాత్రమే కమిటీ మెంబర్గా పెట్టండి. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండకూడదు. ఇది నా ఉద్దేశం. అది స్వర్గంలో ఉండి ఆయన దీనిని నేను ఎట్లా జరుగుతుంది నా ట్రస్ట్ అనేది చూస్తాడు. కాబట్టి ఎక్కడా అవకాశం లేని పరిస్థితుల్లో దీనికి ఒక మంచి వ్యక్తులు నియమించండి, మత పెద్దలు నియమించండి. వాళ్ళ ఆలోచన మేరకు ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోండి. కాబట్టి ఇది ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించిన ఆస్తి. ఇక్కడ మీ ముస్లిం ఒక నిర్ణయం తీసుకొని ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది ఇది ప్రజలకు అందరికీ అనేది ఆలోచన చేసి మీరు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ మాట్లాడదాం. మనం అందరూ ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.